రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కరరావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ఆరుగాలం శ్రమపడి పండించే వరి ఇక పొట్ట దశలో ఉందనగా ఎలుకల దశ విధ్వంసము, ఆ ఎలుకల నివారణ పద్ధతుల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ ఖచ్చితంగా చేయండి. అది రైతులకును మరి నాకును కొంచెం ఆధారంగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఈ ఎలుకలు చేసే విధ్వంసాన్ని చూపిస్తాను. ఇదే ఇక్కడ మనకి కనిపిస్తున్న, ఇక్కడ చూపిస్తాను చూడండి, ఎలుకలు ఎలా విధ్వంసం చేశాయో కనిపిస్తుంది కదా. ఇక్కడ ఒక అరసెంటు నేలలో మనకి ఎలుకలైతే ఈ పొట్టకొచ్చిన వరిని ఎలా నాశనం చేసేయో చూడండి. చూస్తున్నారు కదా. ఈ విధంగా మనకి దిగుబడిలో వచ్చేసరికి చాలా కోత అయితే తెలుస్తుందండి. దిగుబడి చాలా వరకు తగ్గిపోతుంది. ఈ విధంగా ఎలుకలు వరిని వాటి ఇష్టం వచ్చినట్టు విధ్వంసం చేసి వదిలిపెట్టేసేయండి. చూడండి, ఈ యొక్క ఎలుకల నివారణ కోసం నేనైతే ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాను, ఏ మందులు కలిపి ఏ విధంగా మనం ఈ ఎలుకని నివారించుకోవచ్చు తదితర విషయాల గురించి తెలుసుకుందామండి. దాన్ని మీకు లైవ్లో చూపిస్తాను. ఆ మందు కలుపుకోవటం ఎలా, ఎలా పెట్టాలి అనేదాన్ని. నా పొలంలో ఎలుకల నివారణ కోసం నేను తెచ్చుకున్న ఇంగ్రీడియంట్స్, ఏమేమి వస్తువులు కావాలి, ఎంత మోతాదులో కావాలనేది ముందుగా చూద్దాం. ముందుగా ఇది రోటెల్ సున్నా పాయింట్ రెండు ఐదు సిబి అనే మందండి. ఇది పొలాల్లో మనకి ఎలుకల నివారణ కోసం తయారు చేసి ప్రత్యేకంగా తయారు చేసిన అల్టిమాస్ కంపెనీ వాళ్ళదండి. ఇది పెట్స్కి అంటే మన పెంపుడు జంతువులకి ఎలాంటి హాని చేయదు, ఎలుకలను మాత్రం సమర్థవంతంగా నివారిస్తుంది. తర్వాత ఉల్లిపాయలండి, కట్ చేసిన ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తెచ్చుకున్నాను. ఇది నెయ్యి, ఇది గేదె నెయ్యి అండి, మంచి వాసన వస్తుంది, దేశీ గేదె నెయ్యి. ఇకపోతే బియ్యం లేదా నూకలు ఎన్ని ఎనిమిది ఎకరాలకు గాను నేను ఒక నాలుగున్నర నుంచి ఐదు కేజీలు తీసుకొచ్చుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడు వీటిని కలిపి మనం మందు తయారు చేసుకుందాము. ముందుగా ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, నెయ్యి అయితే బాగా కలుపుకుందామండి. ఇదైతే గడ్డగట్టింది అయినా కలుస్తుంది. దీన్ని నేతిని బాగా ఉల్లిపాయల్లో కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఇలా పూర్తిగా కలిసేటట్టు ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలు అయితే నెయ్యిని పూర్తిగా బాగా కలిసేటట్టు పెట్టేసుకుందామండి. దీన్ని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బియ్యం ఒక పట్ట మీద పోసుకొని, బియ్యమైనా నూకలైనా ఏమైనా సరే బట్ట మీద పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఎలక మందు, ఈ యొక్క పొడిని, ఈ ఎలక మందు పౌడర్ని కరెక్ట్గా దీంట్లో వంద గ్రాములు ఉంటుందండి, యాభై గ్రాములు అయితే కలుపుకోవాలి. నేనైతే ఎనిమిది ఎకరాలకి తయారు చేస్తున్నానండి.
ఇది బాగా కలిసేటట్టు ఈ నూకల్లో కానీ బియ్యంలో కానీ కలుపుకోవాలి. పొడ లేకుండా అన్ని బియ్యం గింజలకి పట్టేటట్టు మనం కనుక ఇది కలుపుకున్నట్లయితే ఒక్క గింజ తిన్నా ఎలుక చనిపోతుంది. ఓకే, అంతా అయితే కలిసిపోయింది. ఇప్పుడు వీటిని తీసుకుందాం. అంటే ఈ నెయ్యి ఉల్లిపాయ ముక్కల్ని ఇంట్లో కలిపేసుకుందామండి. ఇప్పుడు మొత్తాన్ని కనుక కలిపేసుకుంటే ఈ ఉల్లిపాయ నెయ్యి వాసనకి ఎలుక అనేది ఈ గింజలను తిని చనిపోతుంది. అయితే ఇది పొలం గట్ల మీద అక్కడక్కడ ఒక రెండు మీటర్లు మూడు మీటర్లకు ఒక దగ్గర కనుక మనం ఈ బియ్యపు గింజల్ని, మందు కలిపిన బియ్యపు గింజలు, ఈ ఉల్లిపాయ ముక్కలు ఉన్న ఈ పదార్థాన్ని అక్కడక్కడ రెండు మీటర్లకు ఒక దగ్గర వేసుకోగలిగితే ఎలుకలు వాటిని తిని చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా రైతు సోదరులు ఎలుకల నివారణ వరి పొలంలో చేసుకోగలరు. దీని యొక్క రిజల్ట్ వీడియో రేపు వీలైతే రేపు పెడతానండి. ఎన్ని ఎలుకలు పడ్డాయి, ఏం చేద్దాని సంగతి, పడని విషయం పడిన విషయం కూడా మీకు తెలియపరుస్తాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.